హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాడ టమాటో కర్రీ. ఈ విధంగా వండి చూడండి, రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కంపల్సరీ వండి చూడండి కర్రీ. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని కొన్ని కొబ్బరి ముక్కలు, ఇందులోకి కొన్ని పల్లీలు వేసి వేపే వేపుకుందాము. కొంచెం మాడకుండా చూసుకోండి, లైట్గా వేపి వీటిని మిక్సీ చేసేసుకుందాము. ఈ విధంగా వేగితే సరిపోతుంది. చల్లరేటట్టు పక్కన పెట్టేసుకుందాము. వేరే కడాయి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకోండి. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, లైట్గా చిటపటలాడనివ్వండి. ఇందులోకి ఒక పెద్దవి రెండు ఉల్లిగడ్డలు, ఒక ఐదు పచ్చిమిర్చి సన్నగా పొడువుగా కట్ చేసి వేసాను. ఇవి వేగిన తర్వాత ఇందులోకి టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. పసుపు వేసిన వీడియో స్కిప్ అయిందండి. కారం, ఉప్పు, పసుపు మంచిగా కలిసేటట్టు తింపుకోండి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి టమాటాలు వేసుకుందాము. ఒక పావు కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. టమాటా అనేది మెత్తగా మగ్గాలండి. మగ్గిన తర్వాతనే మనం ములక్కాడలు వేసుకోవాలి. నేను ములక్కాడలు ఫస్టే ఉడకబెట్టి పెట్టాను. ఈ టమాటా అనేది మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుందామండి. మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనిద్దాము. మధ్య మధ్యలో మూత తీసి చూసుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్న ములక్కాడలు వేసుకుందాము. టమాటా అనేది మెత్తగా మగ్గాలి. ఈ టమాటా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఇంకో నాలుగైదు నిమిషాలు ఉడికిద్దాము. చూద్దాము. ఇగో ఈ విధంగా మెత్తగా ఉడకాలండి. టమాటా అనేది మెత్తగా ఉడికిన తర్వాతనే మనం ఉడికించి పెట్టిన ములక్కాడలు వేసుకుందాము. ఒక రెండు ములక్కాడలు తీసుకున్నానండి, పెద్దవి. మెత్తగా ఉడికించి ఇందులో వేసుకోండి. వాటర్ కూడా పారేయద్దు, మన వాటర్ కర్రీలోకే యూజ్ చేసుకోవాలి. ఉడికినాయి కాబట్టి ములక్కాడ తొందరనే అయిపోతుందండి కర్రీ. మంచిగా కలిపేసుకుందాము. ఇందులో మనకు సాల్ట్ ఏమైనా అవసరం ఉంటే తర్వాత చూసి వేసుకోండి. కొంచెంసేపు ఇందులోకి కొన్ని వాటర్ వేసుకుందామండి. కొంచెం సేపు ఒక ఉడుకు వచ్చేంత వరకు మూత పెట్టేసుకుందాము. ఎందుకంటే మొత్తం ములక్కాడలకు ఉప్పు కారం అన్నీ పట్టాలి. ఇప్పుడు తర్వాత మూత తీసి మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడి, పల్లీల పొడి ఇప్పుడు వేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా మంచి టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి వండి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి. ఎలా వచ్చిందో రెసిపీ అనేది మీరే చెప్తారు, శారద గారు చాలా బాగుందని. మీరు కంపల్సరీ వండండి కర్రీ ఒకసారి. వన్ వీక్ ఒకసారైనా కంపల్సరీ చేసుకుంటారు, అంత బాగుంటుందండి టేస్టు. ఇంకా కొంతసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, ఇందులోకి మనం మసాలాలు వేసుకుందాము. ఆయిల్ అనేది పైనకు వచ్చేదాకా మసాలాలు వేయొద్దు. ఆయిల్ పైనకు వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి వేసి కలిపేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ కామెంట్ కూడా చేయండి. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మనకు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇంకో మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అయిపోయినట్టేనండి కర్రీ. ఒక రెండు నిమిషాలు మసాలా అనేది కర్రీకి మంచిగా పట్టాలి. చూసారా, కర్రీ అయిపోయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. నా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ అండి.